తెలుగు కథాపారిజాతాలు శ్రోతలకి స్వాగతం. ఈరోజు చదవబోయే కథ ముక్కు పుడక. ఈ కథ అక్టోబర్ 2001లో ఆకాశవాణి విజయవాడ కేంద్రం ద్వారా ప్రసారమైంది. తర్వాత పలుమార్లు పునఃప్రసారం కూడా అయ్యింది. కథ ముక్కు పుడక, రచన పఠనం mrvs సత్యనారాయణ మూర్తి. జరగండమ్మా, కొంచెం ముందుకు జరిగి సర్దుకోండి. బస్సు ఎక్కేటప్పుడు ఉన్న తొందర తర్వాత ముందుకు వెళ్ళడంలో కూడా ఉండాలి. కండక్టర్ విసుక్కుంటూ స్టాండింగ్ ప్యాసింజర్ని తప్పించుకుని బస్సు చివరి వరకు వెళ్ళాడు. Razole Guntur express Tadepalligudem bus station వదిలి గమ్యం వైపు వేగంగా పరిగెడుతోంది. శ్రావణమాసం అవడం వల్ల బస్సులో మహిళలు ఎక్కువగానే ఉన్నారు. లగేజీ కబ్బోర్డులో సర్దగా మిగిలిన లగేజీ రెండు సీట్లకు మధ్యనున్న దారిలో అడ్డదిడ్డంగా పెట్టేశారు. ఎవరిదండి బాస్కెట్టు? ఇలా అడ్డంగా పెడితే ఎలా చెప్పండి అమ్మా? అందుకే స్టాండింగ్ వద్దంటే బతిమాలు ఎక్కారు. సామాను మాత్రం తీసుకోరు. కొంచెం పక్కకు తీసి మీ కాళ్ళ దగ్గర పెట్టుకోండమ్మా అంటూ టిక్కెట్లు పంచి చేయసాగాడు కండక్టర్. మీరెక్కడికమ్మా? ఏలూరండి, ఒక టిక్కెట్ ఇవ్వండి. మీరు? విజయవాడ 2. స్పీడ్గా టిక్కెట్లు పంచి చేస్తున్న కండక్టర్ దృష్టిలో పడ్డాడు ఒక నడివయసావిడ పక్కనున్న కుర్రాడు. ఈ అబ్బాయి ఎవరి తాలూకు? అడిగాడు కండక్టర్. మా అబ్బాయేనండి, కుర్రవాడి తల్లి చెప్పింది. ఎన్నేళ్ళు మీ అబ్బాయికి? 5 ఏళ్ళండి. ఆమె జవాబుకు కండక్టర్తో పాటు బస్సులోని జనం కూడా నిర్ఘాంతపోయారు. 8 ఏళ్లు తక్కువ లేని ఆ కుర్రాడిని లేచి నిలబడమన్నాడు కండక్టర్. కుర్రాడు లేచి నిలబడ్డాడు. దాదాపు కండక్టర్ భుజాల వరకు వచ్చాడు. కండక్టర్ వెంటనే అర టికెట్ పంచి చేసి ఆమె చేతిలో పెట్టాడు. కుర్రాడి తల్లి నిర్ఘాంతపోయింది. ఎవరూ మా పిల్లాడికి టిక్కెట్ అడగలేదు, మీరొక్కరే ఇలా చేశారు అంటూ సణుక్కుంటూ డబ్బులు తీసి ఇచ్చింది కండక్టర్కి. చూడండమ్మా, ఈ ఆర్టీసీ నా సొంతం కాదు, ప్రజలందరిది. అందరూ టిక్కెట్లు తీసుకుని ప్రయాణిస్తే నష్టాలు రాకుండా ఉంటాయి. మరిన్ని మారుమూల ప్రాంతాలకు కూడా కొత్త సర్వీసులు ప్రారంభించడానికి వీలవుతుంది. టిక్కెట్లు పంచి చేస్తూనే చెప్పాడు కండక్టర్. ఏ మిస్టర్, నా కాళ్ళు తొక్కుతున్నావు, కొంచెం పక్కకు నిలబడు, విసుక్కుందో జవ్వని. చూడండి మిస్, నేను సరిగానే నిలబడ్డాను. ఈ తాతగారే మీ కాళ్ళు తొక్కి ఉంటారు అన్నాడు ఆమె పక్కనే నిలబడిన యువకుడు. యువకుడి జవాబుకి బెక్క చచ్చిపోయిందామె.
కిందకు చూస్తే తాతగారి కాలే నన్ను తొక్కాడని గ్రహించింది. ఈలోగా బస్సు బాదంపూడి చేరుకుంది. ఎస్ ఆకారంలో ఉన్న ఆ మలుపులో కూడా స్లో చేయక డ్రైవరు స్పీడుగా పోనివ్వడంతో స్టాండింగ్ ప్యాసింజర్సు ఒకరి మీద ఒకరు ఒరిగారు. మిస్టర్, మీద పడుతున్నావేంటి, మేనర్స్ లేవా? తీవ్ర స్వరంతో చెప్పింది ఇందాక మాట్లాడిన యువతి. మేడం, ఇది నేరో కర్వ్. డ్రైవరు స్పీడ్గా వెళ్ళడం వల్ల పక్కకు ఒరగవలసి వచ్చింది. మీ మీద పడాలని నాకేం సరదా లేదు. చూడండి కండక్టర్, ఇతను ఎలా వేళాకోళాలాడుతున్నాడో. ఏ వేళాకోళాలాడడానికి నువ్వేమైనా నా మేనత్త కూతురువా, మేనమామ కూతురువా? ఇందాకటి నుంచి ఓ రెచ్చిపోతున్నావు అన్నాడు అతను. యువకుడి మాటలకు బస్సులోని వారు ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. ఈలోగా కండక్టర్ కలగజేసుకున్నాడు. ఎందుకమ్మా గొడవ, కాసేపట్లో ఎవరి ఊళ్ళో వారు దిగిపోతారు. ఇలా రండి బాబు, మీరు కొంచెం ముందుకు జరగండి అని యువకుడిని వెనకకు రప్పించి ఆ యువతని కొంచెం ముందుకు పంపించాడు. ఆ కుర్రాడిని అడిగాడు, ఎక్కడికి చెప్పు బాబు? 6 విజయవాడ. ఎవరెవరు? తన తోటి మిత్రులను చూపించాడు రవికుమార్. అతనికి 6 టిక్కెట్లు పంచి చేసిచ్చాడు. మరొక 5 నిమిషాల్లో అందరికీ టిక్కెట్లు ఇచ్చి ఎస్ఆర్ పూర్తి చేసుకుంటున్నాడు కండక్టర్. ఆడవాళ్ల సీటులో కిటికీ వైపు కూర్చున్న సింహాచలంకి మనవరాలి గురించి ఆలోచిస్తుండగా మళ్ళీ తుమ్ము వచ్చింది. హచ్ అని తుమ్మి పమిటి కొంకుతూ తుడుచుకుంది. మాయిదారి జలుబు, ఒక పట్టాన తగ్గట్లేదు అని విసుక్కుంటూ కిటికీలో నుండి ముక్కు చీదుకుని పమిటతో తుడుచుకుంది. ఒక్కసారిగా నిశ్చేష్టురాలైపోయింది. ముక్కు చీదుకోవడంలో ముక్కు పుడక జారిపోయింది. గుండెలు బాదుకుంటూ బస్సు ఆపండి బాబా, బస్సు ఆపండి బాబా అని అరిచింది. బస్సు స్పీడులో ఆమె మాటలు సరిగా అర్థం కాలేదు. రెండోసారి బస్సు ఆపండి బాబూ, బస్సు ఆపండి అని గట్టిగా అరవడంతో డ్రైవర్ బస్సు ఆపాడు. జనాన్ని తోసుకుంటూ కండక్టర్ దగ్గరికి వచ్చింది సింహాచలం. బాబా, ముక్కు పుడక పడిపోనాదా, ఎదుక్కుని తెచ్చుకుంటాను, కాసింత ఆగండి బాబా ప్రాధేయపడింది ఆమె. ముతక చీర, జాకెట్ లేని నల్లని శరీరం, ముడతల పడ్డ మొహం, నెత్తిన తైల సంస్కారం లేని కొప్పు, ఆమె ఆకారాన్ని చూడగానే కండక్టర్ పక్కనున్న ఖద్దరు శాల్తీకి చిరాకేసింది. కండక్టర్ కేసి తిరిగి అన్నాడు, ఇదిగో కండక్టర్ గారు, వీళ్ళ దగ్గర బంగారం ఏముంటుందండి, ఏ రోళ్ళు గోల్డ్ అయ్యి ఉంటుంది, దానికోసం టైం వేస్ట్ చేసుకోక్కర్లేదు అన్నాడు. సింహాచలం వెంటనే, లేదు బాబు, నాది బంగారపు ముక్కు పుడకే, కాసింత ఆగితే కిందకి దిగి ఎత్తుక్కుని తెచ్చుకుంటాను, బాబు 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 ఆపండి బాబు అంటూ ముసలమ్మ బతిమాలుతోంది. బస్సు ఆగడంతో మరొక యువతి వ్యానిటీ బ్యాగ్లోంచి పాకెట్ మిర్రర్ తీసి ఒకసారి మొహం చూసుకుని సుతారంగా పౌడరు ముఖానికి అద్దుకుని, కండక్టర్, మేము టైంకి ఉద్యోగానికి వెళ్ళాలి, ఎక్స్ప్రెస్ కదా అని ఈ బస్సు ఎక్కితే ఎడ్ల బండిలా పెడితే ఎలా అంది ఒయ్యారంగా. ఆమె అలా అనడంతో కండక్టర్ పక్కనున్న ఖద్దరశాలికి కూడా ఆవేశం వచ్చింది. కండక్టర్, నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి, విజయవాడలో మళ్ళీ బస్సు మారాలి. మీరు ఇలా అడ్డమైన వాళ్ళ కోసం బస్సును ఆపి మా వాల్యుబుల్ టైంని వేస్ట్ చేయకూడదు. I will complaint this matter to your depot manager అన్నాడు స్కేలు బద్దలా మడిచిన న్యూస్ పేపర్ని గాలిలో ఊపుతూ. కండక్టరు ఎటూ చెప్పలేకపోతున్నాడు. వెనక్కి తిరిగి చూసిన డ్రైవరు కండక్టర్ అవస్థ చూసి తనే నిర్ణయం తీసుకుందామని బ్రేక్ మీద కాలు తీసి గేర్ మార్చబోతున్నాడు. అప్పుడే ఎవరూ ఊహించని సంఘటన జరిగింది. రవికుమారు కండక్టర్ దగ్గర వచ్చాడు. కండక్టర్ గారు, మేం బస్సు దిగుతున్నాం, మా లగేజీ బస్సులోనే ఉంది. రామా అమ్మ, నీ ముక్కు పుడక మేము వెతికి పెడతాం. ఒరేయ్, మన బ్యాచ్ అంతా కూడా దిగండ్రా అన్నాడు. బస్సులోని జనం తేరుకునేలోగా రవికుమారు సింహాచలాన్ని తీసుకుని బస్సు దిగాడు. ఆ వెనకే అతని ఫ్రెండ్స్ ఐదుగురు కూడా బస్సు దిగారు. స్టూడెంట్స్ని వదిలేసి బస్సు పోనిస్తే వచ్చే పరిణామాలు ఎదుర్కోవడానికి కండక్టరు, డ్రైవరు సాహసించలేదు. బస్సులో వాడి వేడి గల చర్చలు ప్రారంభమయ్యాయి. విద్యార్థుల అల్లర్ల వలన ఎన్ని బస్సులు పాడయ్యాయో కథలు కథలుగా చెప్పడం ప్రారంభించారు. అయినా ముసలావిడికంత అజాగ్రత్త పనికిరాదని పలువురు వ్యాఖ్యానాలు కూడా చేశారు. బస్సు నుండి ఫర్లాంగ్ దూరం వెనక్కి వెళ్ళిన స్టూడెంట్సు సింహాచలం 20 నిమిషాలకు వెనక్కి తిరిగి వచ్చారు విజయోత్సాహంతో. సింహాచలం ముక్కుపిడక దొరికినందుకు బస్సులో అందరూ ఆనందించారు. ఏ మామా, ఇంక బయలుదేరదామా? కండక్టర్ అడిగాడు. చేతిలో కర్ర కింద పెట్టి బస్సులో అందరికీ దండం పెట్టింది సింహాచలం. అయ్యా, నా వల్ల మీకు ఆలస్యం అయిపోయినదే, నన్ను క్షమించండి అని ఖద్దరు శాలి తిరిగేసి తిరిగింది. ఏటి బాబా, తమరిందాక ఏటన్నారు? మా దగ్గర బంగారం ఏముంటుందా అని కదూ? అవును బాబు, నిజమే, మా దగ్గర బంగారం ఉండదు. కానీ బంగారం కంటే విలువైన మా ఓటు కోసం మీలాంటోళ్ళు మా గుడిసెల చుట్టూ ఎన్నిసార్లు తిరిగారో గుర్తు చేసుకోండి బాబు. నిజమే బాబు, మీరు చెప్పినట్టు ఇది బంగారపు ముక్కు పుడక కాదు. కానీ ఆ విషయం చెబితే మీరు బస్సు ఆపరని అబద్ధం చెప్పినాను. కానీ ఈ ముక్కు పుడక విలువ బంగారం కంటే విలువైనది. నాను రెక్కల ముక్కలు చేసుకుని నా ఒక్కగానొక్క కొడుకుని బిఏ చదివించినాను. ఉద్యోగం దొరక్క నా కొడుకు రిచ్చా తొక్కి సంపాదించిన తొలి సంపాదనతో నాకు ఈ ముక్కు పుడక కొనిపెట్టినాడు బాబా. ఇది నాకు లచ్చల కన్నా కోట్ల కన్నా విలువైనది బాబా.
అమ్మా, ఇందాక ఏటన్నావు తల్లి? టైంకి డ్యూటీకి వెళ్ళిపోవాలా? టైం చాలా ఇలువైనదా? నిజమే, టైం అయిపోయినాదని బిడ్డకు పాలు ఇవ్వకుండా డ్యూటీకి వెళ్ళిపోయే తల్లి ఉంటుందా? టైం లేదని మొగుడితో మాట్లాడకుండా ఉండేటి ఆడదుంటుందా? చెప్పమ్మా. ఉంటే అటువంటి వాళ్ళు ఆడవాళ్లే కాదమ్మా. నువ్వు చెప్పినట్టు టైం ముఖ్యమైనదే, కానీ అందులోనే మన ముద్దు ముచ్చట తీరాలి, ఎదుటోళ్లకు చేతనైనంత ఉపకారము చెయ్యాలా. అంతేగాని ప్రతి క్షణాన్ని రూపాయలతో లెక్కేసుకుంటే జీవితంలో ఏం మిగలదమ్మా. నువ్వు కట్టపడి పోగేసుకున్న కాగితాలు నీకు సంఘంలో గౌరవం ఇస్తాయేమో కానీ ఈ నోగా నువ్వు పోగొట్టుకున్న ఆనందం, వయసు తిరిగి రావమ్మా. మీరెవ్వరు చేయలేని సాయం ఈ బాబు చేశాడు. ఈ పేదరాలి బాధ అర్థం చేసుకుని బస్సు దిగి నాతో వచ్చాడు. చదువుకుంటున్న ఈ బాబుకి టైం చాలా ఇలువైనదే, కానీ టైం కంటే మడిసికి సాటి మడిసి మీద జాలి ఉండాలని ఈ బాబు చెప్పాడమ్మా. అది ముఖ్యం. నువ్వు 100 ఏళ్ళు బతకాల బాబా, 100 ఏళ్ళు బతకాల. సింహాచలం కళ్ళమట ఆనందాశ్రువులు రాలుస్తూ కర్రని తాటించుకుంటూ తన సీట్లోకి వెళ్ళి కూర్చుంది. బస్సు నెమ్మదిగా గమ్యం వైపు పయనించసాగింది. బస్సులోని ప్రతివారి హృదయం సింహాచలం జాలిగాథ పట్ల ద్రవించిపోయింది. చదువులేని ఆమె జీవిత సత్యాల్ని ఎంత చక్కగా బోధపరిచింది అని అనుకున్నారు. ఆకతాయిగా కనిపించిన ఉన్నత వ్యక్తిత్వాన్ని ప్రదర్శించిన రవికుమార్ని కళ్లతోనే అభినందించింది సునంద. కథ సమాప్తం. అందరికీ ధన్యవాదాలు.